మిగిలిన వారందరికీ కూడా ఈరోజే జీతాలు పెన్షన్లు విడుదల. సో ఎవరైతే telangana లో ఇంకా మిగిలైతే ఉన్నారో జీతాల కోసం పెన్షన్ల కోసం వారందరికీ కూడా ఈ రోజే జమ అయితే చేయబోతూ ఉన్నారనమాట. telangana సర్కార్ మనం చూసుకున్నట్లయితే మే నెలలో విడుదల చేసే జీతాలు పెన్షన్లకు సంబంధించి ఈరోజు మొత్తం మిగిలిన వారందరికీ కూడా జమ అయితే అవుతాయని చెప్పేసి చెప్తున్నారనమాట. ఈరోజు మ్యాక్సిమం ఉన్న అందరికీ కూడా అయితే ఈరోజు సాయంత్రం కల్లా అయితే వారి ఖాతాలకు అయితే జీతాలు పెన్షన్లు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పటికే చాలామందికి అయితే విడుదలైతే చేసినట్టుగా తెలుస్తుంది. ఇంకా మిగిలిన వారు ఎవరైతే రాలేదో వారందరికీ కూడా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఈరోజు సాయంత్రం కల్లా విడుదలైతే చేయబోతుందన్నమాట ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ నెలకు సంబంధించి మే నెలలో విడుదల చేసే జీతాల పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు జీతాల పెన్షన్లకు సంబంధించి కానీ ఉద్యోగులకు సంబంధించి కానీ పెన్షనర్లకు సంబంధించి కానీ సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను.